ప్రపంచ క్యాథలిక్ క్రైస్తవుల మత గురువుగా, నూతన పోప్గా అమెరికాకు చెందిన కార్డినల్ రాబర్ట్ ఫ్రాన్సిస్ ప్రీవోస్ట్ ఎంపికయ్యారు. ఆయన లియో ఫోర్టీన్ పేరుతో బాధ్యతలు స్వీకరించనున్నారు. సిస్టీన్ చాపెల్ పైనుంచి తెల్లటి పొగ వెలువడ్డంతో కాంక్లేవ్ రెండో రోజే నూతన పోప్ ఎన్నిక పూర్తయినట్లుగా సంకేతాలు వెలువడ్డాయి. అరవై తొమ్మిదేళ్ల ప్రీవోస్ట్ చరిత్రలో పోపుగా ఎన్నికైన తొలి అమెరికన్ కావడం విశేషం. చికాగో, ఇల్లినాయిస్కి చెందిన ప్రీవోస్ట్ ప్రపంచవ్యాప్త అనుభవం ఉన్న నాయకుడిగా గుర్తింపు పొందారు. ఆయన తన వృత్తి జీవితంలో ఎక్కువ భాగం దక్షిణ అమెరికాలో మిషనరీగా గడిపారు. పెరూలో బిషప్గా కూడా సేవలందించారు. ఇటీవలి కాలం వరకు వాటికన్లో బిషప్ల నియామకాలకు సంబంధించిన కీలక కార్యాలయానికి ఆయన నాయకత్వం వహించారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట నలభై కోట్ల మంది క్యాథలిక్లకు ఆయన ఆధ్యాత్మిక మార్గదర్శిగా వ్యవహరించనున్నారు. పోప్ ఫ్రాన్సిస్ చేపట్టిన సంస్కరణలను లియో ఫోర్టీన్ కొనసాగిస్తారని భావిస్తున్నారు.